అందరికీ నమస్కారం. బీసీల బంద్, బీసీల కోసం అన్ని రాజకీయ పార్టీలు ఎలాంటి తారతమ్యాలు లేకుండా కాంగ్రెస్, కమ్యూనిస్టు, టీఆర్ఎస్, అన్ని సంఘాలు, బీసీ సంఘాలు, బీసీ సంబంధించిన అనుబంధ సంఘాలు అన్నీ కూడా స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని ఒక పెద్ద ఎత్తున ఈరోజు అంటే 18వ తారీఖు శనివారం రోజు బంద్ పెట్టడం జరిగింది. విజయవంతం కూడా అయింది. అయితే ఈ బీసీ బంద్లో వికలాంగులు కూడా పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మన జనాభాలో, తెలంగాణ జనాభాలో 50% పైన పైకి పడే బీసీలు ఉన్నారు. వాళ్లకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషను, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ అనే ఒక డిమాండ్ మీద రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణంగా బిల్లులు తయారు చేసి కేంద్రానికి, గవర్నర్ గారికి పంపితే ఇంతవరకు అది అమలు కాలేదు. ఖచ్చితంగా అది అమలు కావాలి. బీసీలకు, బీసీ కులాలకు విద్యా ఉద్యోగాల్లో, రాజకీయాల్లో రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేయటం, దాన్ని వికలాంగులందరూ కూడా మద్దతు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే 50% ఉన్న బీసీలలో 85-90% పైన వికలాంగులు బీసీ వికలాంగులే ఉన్నారు. మనము దాదాపు వికలాంగుల జనాభా 80% పైన రూరల్లో ఉంటే 80% పైన బీసీ, ఎస్సీ, ఎస్టీ బడుగు బలహీన వర్గాలనే ఉన్నారు. అందుకనే మరి ఏ వికలాంగుడు మనం సంప్రదించినా ఎక్కువ శాతం బీసీలోనే ఉంటున్నారు. ఎందుకంటే బీసీ జనాభా ఎక్కువ ఉంది, 50% పైన జనరల్ జనాభాలో. ఆ బీసీ జనాభాలో 85% పైన వికలాంగులు వాళ్ళు బడుగు బలహీన వర్గాలు ఉన్నారు. కావున బాధ్యతగా వికలాంగులందరూ కూడా మరి ఈరోజు శనివారం జరిగిన బంద్లో పాల్గొనడం జరిగింది. బీసీ బంద్ బీసీలకు వచ్చే హక్కులలో భవిష్యత్తులో వికలాంగులకు కూడా, బీసీ వికలాంగులకు కూడా ఖచ్చితంగా ప్రత్యేకంగా వాళ్లకు 20% అదనంగా పథకాలు రావాలి, 5% బీసీలకు ఇచ్చే అన్ని రిజర్వేషన్లు కూడా వికలాంగులకు రావాలని ఒక డిమాండ్ తోటి మరి ఈరోజు బీసీలు అయిన వికలాంగులు కూడా ఈ బంద్లో పాల్గొని గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో మరి పెద్ద ఎత్తున వికలాంగులు ఈ బంద్ విజయవంతంలో భాగస్వాములైనారు. గతంలో తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైనారు, ఇప్పుడు బీసీ బంద్లో భాగస్వాములైనారు. భవిష్యత్తులో వికలాంగులు రాజకీయం కోసం, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలు కోసం చేసే పోరాటంలో కూడా బీసీ బంద్కు సహకరించిన సామాజిక వేత్తలు, సామాజిక మేధావులు, సోషలిస్టులు, యాక్టివిస్టులు, రాజకీయ పార్టీలు భవిష్యత్తులో వికలాంగులు కూడా మద్దతు ఇవ్వాలని మరి బీసీ బంద్ విజయవంతానికి వికలాంగులు చేసిన కృషికి javab TV తరఫున అభినందనలు తెలుపుతూ, భవిష్యత్తులో కూడా వికలాంగులు కూడా మన రాజకీయ హక్కుల కోసం, మన విద్యా వైద్య ఉపాధి హక్కుల కోసం పోరాడాలని ఈ సందర్భంగా javab TV తరఫున పిలుపునిస్తున్నాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.